హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారా మా బతుకమ్మ ఎంత బాగా వచ్చిందో. బతుకమ్మ ఎలా పేర్చాలో ఈ వీడియోలో చూద్దాము. చూడండి, మా అక్క బతుకమ్మ చాలా బాగా పేర్చింది. ఈరోజు చిన్న బతుకమ్మ అంటే ఎంగిలి పూల బతుకమ్మ కాబట్టి చిన్నగా చేసాము. పెద్ద బతుకమ్మ రోజు పెద్దగా చేద్దాము. మేమైతే బతుకమ్మ ప్రిపరేషన్ చేయడం కోసం పూలన్నీ తెచ్చుకున్నాము. చూడండి, తంగేడు పువ్వు, బంతి పువ్వులు, చామంతి పూలు, పట్టుకుచ్చుల పూలు. ముందైతే ఆకులు పేర్చుతున్నాను చూడండి. ప్లేట్ తీసుకొని ఆకులు అలా పేర్చుకోవాలి. ఆకులు పేర్చిన తర్వాత తర్వాత పసుపు కుంకుమ వేయాలి. పసుపు కుంకుమ వేసి దేవుడికి దండం పెట్టుకొని బతుకమ్మ స్టార్ట్ చేయాలి. చూడండి, మాకైతే పసుపు కుంకుమ వేసింది. తర్వాత తంగేడు పూలని చాప కింద పెడుతుంది చూడండి. మా సైడ్ అయితే ఇలా చాప కింద పెడతాము. అన్నీ లైన్గా పేర్చుకున్నాక ఒకసారి ప్లేట్లో పెట్టేస్తాము. లైన్గా మంచిగా వస్తాయి కదా, అందుకని ఫస్ట్ అయితే చాప కింద పెట్టినాకనే ప్లేట్లో పెడతాము. ఒక వరుస తంగేడు పువ్వుతోని మంచిగా చేసింది చూడండి. బయటికి ఏమైనా వచ్చినట్టు అనిపిస్తే కొంచెం కట్ చేసుకోవాలి. ఆకులు అలా చూసుకొని నీట్గా పేర్చుకోవాలి. మధ్యలో అయితే పొట్టలో ఆకులు పోస్తుంది చూడండి, కనిపించదు కదా లోపల, అందుకే ఆకులు వేస్తుంది. నెక్స్ట్ పట్టుకుచ్చుల పూలు. మా సైడ్ అయితే పట్టుకుచ్చుల పూలు అంటారు దీన్ని. ఇవన్నీ మా తోటలో పెరిగిన పట్టుకుచ్చి పూలు. అవి గింజలు, ఆ గింజలు వేస్తే చెట్లు అవుతాయి. ఆ గింజలతోనే ఒక్క చెట్టు వేస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికల్లా ఇంకా చాలా చెట్లు అవుతూనే ఉంటాయి. చాలా బాగుంటుంది. ఆ పట్టుకుచ్చుల పూలతోనే మనకి మొత్తం చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. మా సైడ్ అయితే పట్టుకుచ్చు పూలు అంటారు, మీ సైడ్ ఏమంటారో. వీటిని సీతాజడ పూలు అని కూడా అంటారంట. ఆ పింక్ కలర్తో ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. దాంతోనే మనకి ఫుల్ లుక్ వచ్చేసింది. నీట్గా సెట్ చేసుకొని లోపల లోపల మొత్తం ఆకులు, మన దగ్గర ఉంటే ఆకులు, లేకపోతే కొంతమంది వడ్ల పొట్టు కూడా వేస్తారు. మేమైతే అవైలబుల్ లేదు వడ్ల పొట్టు, అందుకనే ఆకులు వేస్తున్నాము. నెక్స్ట్ బంతి పూలు పేర్చుకుంటున్నాం చూడండి. పింక్ కలర్ పైన ఎల్లో కలర్ ఎంత బాగా లుక్ వస్తుందో చూడండి, చాలా బాగుంది కదా. అట్లా బంతి పూలు మనం బతుకమ్మ పేర్చేటప్పుడు కలర్ చూసుకోవాలి ముందు, ఏ కలర్ పైన ఏ కలర్ పెడితే బాగుంటుంది అనేది చూసుకోవాలి. పింక్ పైన ఎల్లో కలర్ చాలా బాగుంది కదా చూడండి. అట్లా పింక్ పైన వైట్ బాగుంటుందా ఎల్లో బాగుంటుందా అని చూసుకుంటూ పెట్టాలి. బంతి పూలు చాలా బాగున్నాయి కదా, అసలు కలర్ఫుల్ కొడుతుంది బతుకమ్మ అయితే. ఫుల్ వీడియో మిస్ కాకుండా చూడండి లాస్ట్ వరకు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఎల్లో పైన ఆరెంజ్ పెట్టింది చూడండి. ఎల్లో పైన ఆరెంజ్ పెడితే చాలా లుక్ ఉంది కదా, అందుకనే ఆరెంజ్ పెట్టింది. మా అక్క అయితే చాలా బాగా చేస్తుంది బతుకమ్మ. మా ఇంటి దగ్గర ఇక్కడ మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద బతుకమ్మ రోజు ఇక్కడ చేస్తుంది, చిన్న బతుకమ్మ రోజు వాళ్ళ అత్త వాళ్ళ ఇంటి దగ్గర చేస్తుంది.
లాస్ట్ ఇయర్ ఆ లాస్ట్ ఇయర్ మా అక్కనే చేసింది బతుకమ్మ ఇక్కడ ఖమ్మంలో, చాలా బాగా చేసింది. దానికి గిఫ్ట్స్ కూడా వచ్చినాయి. కావాలంటే ఆ వీడియో పోస్ట్ చేయమంటే ఆ గిఫ్ట్స్ వచ్చిన వీడియో కూడా పోస్ట్ చేస్తాము. లాస్ట్ ఇయర్ వచ్చింది, ఆ లాస్ట్ ఇయర్ వచ్చింది, టూ ఇయర్స్ నుండి మనకు ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. మరి ఈ ఇయర్ చూద్దాము పెద్ద బతుకమ్మ రోజు ఎలా బతుకమ్మ చేస్తుందో, ఏ ప్రైజ్ వస్తుందో మనం ఈ ఈ ఇయర్ కూడా చూద్దాము. చూడండి, ఆరెంజ్ పైన పింక్ చాలా లుక్ వస్తుంది కదా, అందుకనే పింక్ పెట్టింది. మంచిగా అట్లా చూసుకుంటూ సెట్ చేయాలి బతుకమ్మని. మనకి ఎటువైపు వంపు ఉందా, హైట్ ఉందా చూసుకొని సరిచేసి నీట్గా పేర్చుకుంటూ పోవాలి. మనకు కొన్ని వంపు వస్తుందనుకో, వంపు వచ్చిన దగ్గర ఇంకొక ఫ్లవర్ యాడ్ చేయడము, అలా చూసుకుంటూ సెట్ చేసుకుంటూ పెట్టాలి. చాలా బాగుంది చూడండి, చాలా కలర్ఫుల్ కొడుతుంది కదా. చూడండి, ఆ పింక్ పైన మళ్ళీ సేమ్ ఇందాక పెట్టినట్టే ఎల్లో కలర్ పెట్టాలి. పింక్ పైన ఎల్లో కలర్ చాలా లుక్ ఉంది కదా చూడండి, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. బంతి పూలతోని, పట్టుకుచ్చుల పూలతోని, ఆ తంగేడు పువ్వుతోని చాలా లుక్ వస్తుంది. ఇంకా ఫ్లవర్స్ చాలా తెచ్చుకోవాలనుకుంటే చాలా రకాల పువ్వులు ఉంటాయి, కానీ ఈసారి ఎక్కువ ఫ్లవర్స్ తేలేదు, వీటితోనే అడ్జస్ట్ చేస్తున్నాను. చిన్న బతుకమ్మ కదా, పెద్ద బతుకమ్మ వరకు అంటే సద్దుల బతుకమ్మ వచ్చేసరికి ఇంకా మంచిగా పెద్దగా పేరుద్దాము. ఆ వీడియో కూడా మేము పోస్ట్ చేస్తాము. సద్దుల బతుకమ్మ అయిపోయిన నెక్స్ట్ డే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాము. ఆ వీడియోని కూడా మిస్ కాకుండా చూడండి. చూడండి, ఎల్లో కలర్ బంతి పూల తర పైన ఎంత బాగా కొడుతుందో. మళ్ళీ పింక్ ఫ్లవర్స్ పెట్టాము. బతుకమ్మ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. మీరు కూడా కమెంట్ చేయండి, బతుకమ్మ ఎలా ఉందో ఒకసారి కమెంట్ చేయండి. ఇలాంటి బతుకమ్మ ప్రిపరేషన్ వీడియో కావాలంటే మళ్ళీ సద్దుల బతుకమ్మ రోజు వస్తుంది. అలాగే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా మా అమ్మ కూడా బతుకమ్మ చేసింది కదా, ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాము. ఈ వీడియో చూడండి, ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాము. చూడండి, ఆ పింక్ పైన వైట్ ఫ్లవర్స్ ఎంత కలర్ఫుల్ కొడుతుందో. బతుకమ్మ అయితే చూడడానికి చాలా బాగుందండి. ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. మా వీడియోలు మిస్ అవ్వకుండా మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయి. And thank you so much for watching.